తెలుగు రాష్ట్రాల్లో వానలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎడతెరిపిలేని వర్షంతో పలుచోట్ల రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. విజయవాడలో వర్షం సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. ఎడతెరిపిలేని వర్షం వల్ల నగరం అతలాకుతలమైంది. ఓ పక్క కుండపోత వర్షం, మరోవైపు వరదతో రోడ్లు జలమయం. దీంతో జలజీవనం స్తంభించిపోయింది. గత యాభై ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేనంతగా బెజవాడ నగరం బెంబేలెత్తింది. ఆటోనగర్, తులసినగర్ పూర్తిగా నీట మునిగాయి. నిత్యావసర వస్తువులు వరద నీటిలో చిక్కుకుపోయాయి. రోడ్డుపైకి వరద నీరు చేరటంతో వంద అడుగుల రోడ్డులో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వాహనాల సైలెన్సర్లోకి నీళ్లు వెళ్లటంతో వాహనాలు కూడా ఆగిపోతున్నాయి. మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
విజయవాడ ఆటోనగర్ వరద నీటిలో చిక్కుకుంది. ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. రోడ్లన్నీ కూడా మొత్తం వరద నీటితో మునిగిపోయాయి. రోడ్లు కూడా కనపడనటువంటి పరిస్థితి, ఎక్కడ ఏ గొయ్య ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. వాహనదారులు చాలా ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. ఈ పెద్ద ఎత్తున కూడా ఈ వరద రావడంతో వాహనాలు కూడా చిక్కుకొని, ఈ వరద నీటిలో చిక్కుకొని ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. కొంతమంది వాహనదారులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అంటే అసలు ఎలా ఉంది ఇక్కడ ఈ పరిస్థితి?
పరిస్థితి విజయవాడలో అయితే ఫస్ట్ టైం ఇలా చూస్తాం. మాకు ఊహ తెలిసినాక ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు చూడలేదు ఇంత వరద కానీ ఇంత ఇది కానీ. చాలా ఇబ్బందిగా ఉంది. ఇంటికి వెళ్ళాలంటేనే మినిమం రెండు గంటలు మూడు గంటలు పడుతుంది. అలా ఉంది పరిస్థితి, రోడ్ల పరిస్థితి. రెండు మూడు రెండు గంటలు ఆగితే కానీ వాన వాటర్ అంతా ఇది అవుతుంది. చూడాలి ఎటు వెళ్తుంది ఏంటని. ఇప్పుడైతే మాత్రం వాహనాలు చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి.
ఈ రోడ్లు కూడా కనపడని పరిస్థితి, వాహనాలు వెళ్ళాలన్నా రావాలన్నా కానీ ఎక్కడ ఏ గొయ్యి ఉందో అని ఒక ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు మోటార్ సైకిళ్ళ మీద వెళ్ళేటువంటి వారు ఈ ఇంజన్లోకి, సైలెన్సర్లోకి వాటర్లో వాటర్ అనేది వెళ్ళటంతో వాహనాలు కూడా మొరాయిస్తూ ఉన్నాయి. దీంతో ప్రయాణికులు వాళ్ళందరూ వాహన యజమానులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటే ఏంటి వెహికల్ ఆగిపోయిందా, ఎందుకని?
వాటర్ వల్ల వాటర్ వల్ల వాటర్ ఇలాగా డ్రైనేజీలు సరిగ్గా లేకపోతే వాటర్ ఇక్కడ నిలిచిపోతే ఈ వెహికల్ ఆగిపోతుంది. ఆటోనగర్ రాకపోతే పని అవ్వదు, ఆటోనగర్ వస్తే వెహికల్ ఇలాగ ఆగిపోతే ఏం చేస్తాం? ఇంక ఇదే మా కష్టాలు.
ఇది నిత్యం అనేక వేల సంఖ్యలో నిత్యం అనేక మంది వ్యాపారాల నిమిత్తంగా ఆటోనగరు వస్తూ వెళ్తూ ఉంటారు. కానీ వరద నీరు మొత్తం కూడా ఆటోనగర్ను ముంచెత్తడంతో ప్రయాణికులు కావచ్చు, ఇటు ఆటోనగర్ వచ్చేటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ ఏ వెంకట్తో బాబీ, టీవీ నైన్, విజయవాడ.